హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మిల్ మేకర్ కూర చేద్దాం అనుకుంటున్నామండి. వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళ మిల్ మేకర్ వేసి ఒక వన్ మినిట్ నుంచి అవన్నీ శుభ్రంగా నీళ్ళు వంచేసి మళ్ళీ చల్లాటి నీళ్ళు పోసి పిండి పక్కన పెట్టేసుకొని మిల్ మేకరు స్టవ్ మీద పెను బాండలు పెట్టేసి రెండు స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసేసుకొని రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని అవి వేయించుకున్నాక ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలు కోసుకుని వేసుకొని ఎర్రగా వేగాలండి తాలింపు. తాలింపు ఎర్రగా వేగాక రెండు టమాటాలు కోసి పెట్టుకొని ఆ రెండు టమాటాలు కూడా వేసి వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వస్తేనే కూర బాగుంటుంది. బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి అది బాగా ఉల్లిపాయలు అది ఎర్రగా వేగాలి. ఇప్పుడు రెండు టమాటాలు ముక్కలు కోసి వేసుకున్నాం. బాగా మగ్గినాయిగా మిల్ మేకర్ వేసి కలిపేసి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు మిల్ మేకర్ బాగా పట్టించేసి శుభ్రంగా మాడిపోకుండా కలుపుకొని వాటర్ పోసేసుకున్నాం అంటే ఒక పావు లీటర్ పోస్తే సరిపోద్ది. మూత పెట్టేస్తే ఒక ఒక నిమిషంలో శుభ్రంగా ముక్కలకు పట్టేస్తే. ఇది గరం మసాలా పౌడర్ అండి, మనం చికెన్లో వేసే మసాలా, చెక్క, మొగ్గ, లవంగ, కొబ్బరి, ఎల్లుల్లిపాయలు. ఈ పౌడర్ వేసి ఇంకో బౌల్లోకి తీసుకుంటే అయిపోయినట్టేనండి కూర. కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టేనండి. ఈ మిల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుందండి. ఇది ఎవరికైనా ఆరోగ్యానికి మంచిది. ఒకసారి చేసి చూడండి టేస్ట్ ఎలా ఉందో. ఒకసారి చేసి టేస్ట్ చేసి కామెంట్ పెట్టండి అండి, మెసేజ్ పెట్టండి. రొట్టె లేకైనా అన్నం లేకైనా బాగుంటుంది, చపాతీ లేక ఈ కూర. ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది పిల్లలకి పెద్దలకి.